వాళ్ళు తలపడ్డారని మనం తెగబడితే ప్రెసిడెంట్గా కాదు కదా, వార్డు మెంబర్గా కూడా గెలవలేం. నువ్వు రాజకీయాన్ని ఒకవైపే చూసేవరదా, నేను రెండు వైపులా చదివేశా.
ఏంటో అనయ్య, నువ్వు తలుచుకుంటే ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాగలవు. కానీ ఈ పంచాయతీ మీద ఎందుకంత పట్టుపట్టావో నాకు అర్థం కావటం లేదు.
టిక్కెట్ ఇచ్చినోడు పదిహేనేళ్లగా పంచాయతీలో నెగ్గనోడివి ఎమ్మెల్యే టిక్కెట్ ఇస్తే ఏం చేసుకుంటావయ్యా అంటే ఏం చెప్పమంటావురా? ఈ మనసుందే చాలా చెడ్డదిరా వరద. కళ్ళు పడ్డ చోటకల్లా కాళ్ళను లాగేసుకుంటుంది. ఎప్పుడో పదిహేనేళ్ల కిందట ఈ రామాపురం పంచాయతీ కుర్చీపై నా కళ్ళు పడ్డాయి. ఎంత ట్రై చేసినా ఆ భూపతరాయుడు మంది మార్బలం ముందు నా డబ్బు పరపతి నిలబడలేదురా. చూద్దాం, దేవుడు ఏదో రూపంలో అద్భుతం చేయబోడా.